హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే friends, welcome back AF kitchen. ఇవాళ నేను చాలా సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ, బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి లంచ్లో పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే నేను ఫస్ట్ పెసరపప్పుని నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఇలా నైట్ నానబెట్టుకుంటే ఉదయమే చేసుకోవచ్చు, చాలా ఈజీ అవుతుంది. లేదు అంటే మార్నింగ్ 1 అవర్ కొంచెం వేడి నీళ్లు వేసి నానబెట్టినా సరిపోతుంది. ఇలా నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. దాని తర్వాత ఇది మిక్సీ జార్లో తీసుకోవాలి పెసరపప్పుని. ఇలా మొత్తం పెసరపప్పు మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కొన్ని వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మెత్తగా దీంట్లో సాల్ట్, సరిపడా సాల్ట్, కావాలంటే బేకింగ్ సోడా వేసుకోవచ్చు, వంట సోడా వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం ఈనో వేసుకోవచ్చు. ఇలా వేసుకోవటం వల్ల చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది బ్రేక్ఫాస్ట్ అనేది. నేను దీంట్లో కావాలంటే దీన్ని 2 విధాలుగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని టిష్యూతో ఇలా మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ఊతప్పంలా వేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి తీసుకొని ఇలా దోశలా వేసుకొని దీనిపైన క్యారెట్, ఆనియన్, క్యారెట్, టమాటో ఇలా వేసుకొని అంతే. దీంట్లో చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ పీసెస్ని కూడా వేసుకొని మంచిగా దోశ కాలిన తర్వాత వన్ సైడ్ ఈ వెజిటేబుల్స్ పైన కొంచెం 1 స్పూన్ ఇలా ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే వెజిటేబుల్స్ కూడా ఇవి క్యారెట్, టమాటో ఇవి అనేవి కుక్ అయిపోతాయి. ఇలా ఊతప్పంలా కూడా వేసుకోవచ్చు. ఇలా కాకుండా ఈ బ్యాటర్లో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమాటోస్, బీట్రూట్ పీసెస్ సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇలా దీంట్లో వేసి ఇలా చేయటం వల్ల పిల్లలు అనేది వాళ్ళు తెలియకుండానే తినేస్తారు. ఇది చాలా ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది మనకి బ్రేక్ఫాస్ట్ అనేది చాలా బాగుంటుంది, హై ప్రోటీన్గా కూడా ఉంటుంది. ఇలా ఒక ప్యాన్ తీసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం మందంగా ఇలా వేసుకోవాలి. వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా 1 స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చేసుకుంటే పైన క్రిస్పీగా ఉంటుంది, లోన సాఫ్ట్గా ఉంటుంది. ఇలా టర్న్ చేసుకునేటప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకొని టర్న్ చేసుకుంటే చూడండి ఎంత మంచి కలర్తో మంచి కలర్తో చాలా క్రిస్పీగా పైన అన్ని వెజిటేబుల్స్తో లోన చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా ఇవ్వచ్చు, కావాలంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చు. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ వాళ్ళకి తెలియని కూడా తెలియవు దీంట్లో మనం క్యారెట్ ఇవన్నీ వేసి ఇచ్చామని. టమాటో కెచప్, సాస్ లేకపోతే చట్నీ దేనితోనైనా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.